హలో ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to my channel Vijaya Kethanam. నేను ఆర్గానిక్ ఫామ్ అన్నాను కదండి, చాలాసార్లు వెళ్ళాను కానీ ఆర్గానిక్ ఫామ్కి ఇప్పుడే వీడియో అయితే ఇదే ఫస్ట్ టైం పెట్టడం అండి. ఇంకా కొత్తిమీర నాటామండి. చూసారా కొత్తిమీర ఎంత బాగా వచ్చిందో. ఇది కొత్తిమీర, ఇంత ఆర్గానిక్ కొత్తిమీర అనమాట అండి. అసలు ఎటువంటి పెస్టిసైడ్స్ కానీ మందులు కానీ ఏమీ చేయకుండా ధనియాలు అలా వేస్తే చక్కగా వచ్చినాయి. ఇవి టమాటో మొక్కలండి. ఇంకా టమాటో మొక్కలు, ఇంకా రకరకాల కూరగాయ మొక్కలు అన్నీ వచ్చినాయి. అంటే మనం వెళ్ళి అలాగా సైట్లో అప్పుడప్పుడు కూడా పని చేయాలన్నమాట అండి, గడ్డి అది తీస్తూ. ఇదేమో మామిడి పూత వస్తుంది కానీ మంచు పడడం వల్ల పూత అంతా రాలిపోతుందండి. దీనికి మరి ఏం చేయాలో చూడాలి. ఇంకా ఇదేదో గడ్డి మొక్క అనుకుంటా, ఎంత బాగా వచ్చిందో చూసారా, ఎంత బాగున్నాయో ఫ్లవర్స్, ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఏమో చిన్న జామ మొక్కే చిన్నది ఉంది, దానికే జామకాయలు వచ్చినాయి. మరి ఇవి పెద్దవి అవుతాయో రాలిపోతాయో చూడాలండి. అలాగే ఆనపపాదు అది పెట్టాం కదా, ఆనపకాయలు చక్కగా సొరకాయలు అయితే బాగా వచ్చినాయి, ఇప్పుడు చాలా బాగా కాస్తున్నాయి. టేకు మొక్క చూసారా ఎంత పెద్దగా అయిపోయిందో. ఇంకో సొరకాయలు, ఆర్గానిక్ సొరకాయలు ఇవి వండుకుని తిన్నామండి, టేస్ట్ బాగున్నాయి. ఇవి స్వీట్ లెమన్, స్వీట్ లెమన్ కూడా బాగా వచ్చినాయండి కాయలు. కానీ ఇంకా కలర్ రావాలి, కొద్దిగా పండితే తీయగా ఉంటాయి అనుకుంటా. ఇవేమో బెండ మొక్కలు, ఆల్రెడీ బెండ మొక్కలు రెండు మూడు సార్లు తెచ్చుకున్నాం, తిన్నామండి. ఇవి అయిపోయినాయి. ఇంకా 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 కాలీఫ్లవరు, క్యాబేజ్ ఇవన్నీ కూడా విత్తనాలు వేసామండి, మొక్కలు అయితే వచ్చినాయి. ఇది క్యాబేజ్ మొక్క అనుకుంటా, కాలీఫ్లవర్ చూడాలండి వచ్చిన తర్వాత, పూత వచ్చిన తర్వాత కానీ ఇప్పుడు తెలియదు. చూసారా సొరకాయలు ఎంత బాగా వచ్చినాయో. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.